Welcome to NR properties. Present ఇప్పుడు మనం చూస్తున్నది రెండు కొత్త ఇల్లులు కన్స్ట్రక్షన్ చేశారండి. ఒక ఇల్లు వచ్చేసి మనకు నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంటుంది, ఇంకొకటి వచ్చేసి ఓన్లీ నార్త్ ఫేసింగ్ ఉంటుంది. టోటల్గా ఇది వచ్చేసి మనకు ఇళ్ళకి దగ్గరలో ఉంటుంది, అలాగే మెయిన్ రోడ్ కూడా దగ్గరలో ఉంటుంది. G+1 house construction చేశారు. గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో కూడా సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది. మనకు నార్త్ ఈస్ట్ కార్నర్ ఏమో 43 లక్షలు చెప్తున్నారు, నార్త్ ఫేసింగ్ ఏమో మనకు 42 లక్షలు చెప్తున్నారు. సో ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ అండి ఇది. సో మనకి ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇక్కడ స్టెప్స్ కింద మనకు నార్త్ సైడ్ డోర్ ఇచ్చారు, ఈస్ట్ సైడ్ డోర్ ఇచ్చారు. ఇక్కడ ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు, అలాగే ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది వచ్చేసి పూజా రూమ్ కిచెన్లో. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లో చూసుకోవచ్చు మనకు. దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు, అలాగే ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు. మనకు వాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. సో ఇంకా కన్స్ట్రక్షన్ కంప్లీట్ కాలేదండి, ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉన్నది. చిన్న చిన్న వర్కులు ఉన్నాయి. టోటల్గా కంప్లీట్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. హైదరాబాద్ ఘట్కేసర్ దగ్గర మనకు ఎన్టీపీసీలో ఉంటుందండి. ఇది వచ్చేసి అవుటర్ రింగ్ రోడ్డుకు మనకు జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మనకు ఒక 2 కిలోమీటర్ రేడియస్లో ఘట్కేసర్ ఉంటుంది. అలాగే మనకు అన్నోజిగూడ డిమార్ట్ ఉంటుంది. అలాగే మన సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉంటుంది, జెన్ప్యాక్ ఉంటుంది. మనకు 55 గజాలు, 55 గజాల్లో రెండు ఇల్లులు కన్స్ట్రక్షన్ చేశారు. నార్త్ ఈస్ట్ కార్నర్ ఒకటి, నార్త్ ఫేసింగ్లో ఒకటి. నార్త్ ఈస్ట్ కార్నర్ 43 లక్షలు, నార్త్ ఫేసింగ్ 42 లక్షలు. రేట్లు ఇంకా తగ్గుతాయి, లోన్ కూడా తీసుకోవచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తాను. సో ఆ మొబైల్ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ ప్లాట్ కానీ కొనాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అమ్మడానికి ఉన్నాయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో మీకు ఒక్కసారి మొబైల్ నెంబర్ ఇస్తాను, ఈ మొబైల్ నెంబర్ కాల్ చేయండి. ఈ మొబైల్ నెంబర్ కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.